Virat Kohli వైఫ్ని ట్రోల్ చేస్తూ అండ్ అలాగే పలాష్కి సపోర్ట్ చేస్తున్నారు. పలాష్ అంటే ఎవరనుకుంటున్నారా? స్మృతి మంధాన వాళ్ళ లవర్ మామ. సో రీసెంట్గా కొన్ని స్క్రీన్ షాట్స్ బయటపడ్డాయని, సో పెళ్ళి ఆగిపోయింది, చాలా రూమర్స్ వచ్చాయి. కానీ విరాట్ కోహ్లీ వైఫ్ని చాలామంది ట్రోల్ చేస్తున్నారు. సో విరాట్ కోహ్లీని పెళ్లి చేసుకోకముందు అనుష్క శర్మ కూడా ఫైవ్ మెంబర్స్తో డేట్ చేసింది. అప్పుడు అనుష్క శర్మని ఒక్కళ్ళు ఒక్క ఫెమినిస్ట్ కూడా ట్రోల్ చేయలేదు, క్వశ్చన్ చేయలేదు. కానీ ఈరోజు పలాష్ ఒకే ఒక్క అమ్మాయితో డేటింగ్ చేశాడు, అది కూడా కొరియోగ్రాఫర్ బాలీవుడ్ అమ్మాయి, అది ఇదని ప్రతి ఒక్కళ్ళు ఈరోజు పలాష్ని టార్గెట్ చేస్తున్నారు. కానీ ఆ రోజు ఎందుకు అనుష్క శర్మని టార్గెట్ చేయలేదు అని చాలామంది ట్వీట్ చేసి దారుణంగా ట్రోల్ చేస్తున్నారు. వాళ్ళ మానాన వాళ్ళు చాలా అంటే చాలా అన్యోన్యంగా ప్రేమగా ఉన్నారు. విరాట్ కోహ్లీ అండ్ అనుష్క శర్మ ఒక బాబు ఒక పాప. సో మళ్ళీ వాళ్ళని గెలికి ఇలా కంపేర్ చేసి ఇలా ట్రోల్ చేయడం అనేది అస్సలు కరెక్ట్ కాదు. సో దీనిపై మీ అభిప్రాయం ఏంటో జర కామెంట్ చేయండి మావా. ఏ రీజన్ లేకుండా ఈరోజు విరాట్ కోహ్లీ అనుష్క శర్మని ట్రోల్ చేయడం కరెక్ట్ కాదని నా ఒపీనియన్.